అయినటువంటి కన్యారాశి అండి. కన్యారాశి గురించి తెలుసుకుందాము. మీ రాశిలోనే కేతు ఉండడం వలన చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి తప్ప, అంటే కొద్దిగా సంతోషం లేకపోవడము, మనస్తాపం జరగడము, కోపము, చిన్న చిన్న ఇబ్బందులు కలుగుతాయి. మీరు ఎదుటి వాళ్ళకి సహాయం చేస్తుంటారు సరే, వాటిల్లో కూడా చిన్న ఇబ్బందులు ఎదురుతూ ఉంటాయి. కానీ ధనం విషయాల్లో మాత్రం ఏమాత్రం ఇబ్బంది పడరు. Second house lord second house చూసి సెకండ్ హౌస్ని గురు దృష్టి ఉండడం వలన ధనాదాయం చాలా బాగుంటుంది. అంటే మీరు ఫైనాన్షియల్గా ఇబ్బంది పడరు. పైగా మీరు ఎక్కడికి వెళ్ళినా భోజనం వసతి చాలా బాగుంటుందండి. భోజనం కానీ ఫైనాన్షియల్ కానీ ఎక్కువగా పాటలు పాడుతుంటారు సార్, ఆ పాటలు పాడడము వలన మీకు మంచి ఆదాయం బాగా ఉంటుంది. యాంకరింగ్ వృత్తిలో కూడా ఉంటారు కదా, అద్భుతం. థర్డ్ హౌస్లోనే మీకు శని చూస్తున్నాడు. శని థర్డ్ హౌస్ శని చూడకూడదు కదా. శని చూడడం వల్ల ఏమవుతుందంటే మీ తోబుట్టువుల్లో ఒకరికి బాగుండకపోవడం జరుగుతుంది. ఫోర్త్ భావాపతి ఫోర్త్ భావం చూసుకోవడము, ఫోర్త్ భావంలో శుక్రుడు ఉండడం వలన మీకు వ్యాపారాభివృద్ధి, మీరు ఎడ్యుకేషన్లో బాగా సక్సెస్ అవ్వడం జరుగుతుందండి. అంటే ఫోర్త్ భావాధిపతి ఫోర్త్ భావం చూసుకోవడం వల్ల ముందర వస్త్రాలు కొనుక్కుంటారు, ఆభరణాలు, వాహనాలు సిద్ధిస్తాయి. ఇవన్నీ తప్ప అందులో డౌటే లేదు. ఖచ్చితంగా చాలా చాలా బాగుంటుంది. అంటే ఎడ్యుకేషన్ బాగుంటుంది. మదర్ గారికి ఆరోగ్య పరిస్థితి ఇంక చెప్పక్కర్లా. పంచమ స్థానంలో రవి బుధ కుజ శుక్రులు ఉన్నారు, అద్భుతం. అంటే ఏంటంటే కింద జన్మ చేసిన పుణ్యబలం, థర్డ్ హౌస్ లార్డ్ బాగున్నాడు. పంచమ స్థానంలో రవి బుధ శుక్రులు ఉన్నారు కాబట్టి మీ రాజకీయ యోగకారకుడు శుక్రుడు సెకండ్ హౌస్ లార్డ్ పంచమం అద్భుతంగా ఉంది. అంటే ఏంటంటే మీరు పిల్లల ద్వారా ధనయోగము ఐశ్వర్యము పట్టుకోబోతోంది. వ్యాపార విదేశాలు వెళ్ళడం వల్ల ధనయోగం ఉండబోతుంది, మీకు ఖచ్చితంగా ఉంటుంది. మీకు జనాకర్షణ ఎక్కువ అని ఈజీగా చెప్పచ్చు. అలాగే మీరు చేస్తున్న స్టాక్ అండ్ షేర్స్ వ్యాపారాల్లో కానీ స్పెక్యులేషన్లో కానీ మీకు మంచి సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా సినిమా రంగంలో ఉన్న సంగీత సాహిత్య నృత్య కళాకారులకి చాలా బాగుంటుంది. ముఖ్యంగా బుధ శుక్రుల కాంబినేషన్ ఉందంటే పంచమ స్థానంలో భూములు కొనుక్కుంటారు. అలాగే సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళకి అంటే వాళ్ళ వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. అందులో చేస్తున్న పని వృత్తిలో ఉన్న వాళ్ళు కూడా డెవలప్మెంట్స్ ఉంటాయి అనడంలో సందేహం లేదు. రవిబుధుల కాంబినేషను కొంతమంది మీలో డాక్టర్స్ ఉన్నారండి. పంచమ స్థానంలో ఏ రాశిలో ఉన్న రవిబుధుల కాంబినేషన్ ఫైనాన్స్ రంగంలోనూ అలాగే డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకు కూడా ఈ కాంబినేషన్ వర్తిస్తుంది అన్నది సందేహం లేదు. అంటే బాగా డెవలప్మెంట్స్ ఉంటాయి. అది బుధ శుక్రులు కాంబినేషన్, బుధ కుజుడు అంటే కుజుడు ఎగ్జాల్టేషన్లో ఉన్నాడు కదండి. అష్టమాధిపతి కుజుడు ఎగ్జాల్టేషన్లో ఉన్నాడు అంటే ఎనిమిదో ఇంటి వాడు బాగున్నాడు అంటే ఆరోగ్య బ్రహ్మాండంగా ఉంటుంది అని అర్థం. అలాగే ఎగ్జాల్టేషన్లో ఉన్న కుజుడికి బుధుడు ఉన్నాడు కాబట్టి మీరు డాక్టర్స్ వృత్తిలో ఆపరేషన్స్లో సక్సెస్ చేసేస్తూ ఉంటారు, అద్భుతంగా ఉంటుంది, డౌటే లేదు. ఇంత అద్భుతమైన ఫలితాలు మీకు ఉన్నాయి అన్నది సందేహమే లేదు. పైగా ఎయిత్ హౌస్ లార్డ్ తలవంతలపుకి వచ్చే ధనయోగం బ్రహ్మాండంగా ఉంది కదండి. ఆరో భావంలో రవితో కలిసిన బుధుడితో కలిసిన శని ఎంత బాగుంది. రవి బుధ శనులు ఉన్నారు ఆరో భావంలో. అసలు ఆరో భావంలో రవి ఉంటేనే మీకు గవర్నమెంట్ జాబ్లు. అటువంటిది రవితో కలిసిన శని అంటే గవర్నమెంట్ ప్రొఫెషన్లో ఉండి తీరుతారు. అంటే మీరు విదేశాలు వెళ్ళడానికి స్టాంపింగ్ అవ్వడము, పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి కాలం అని చెప్పచ్చు. అంటే పదవులు రావడము, మీ మాటకు విలువ ఉండడము, ముఖవర్చస్సు పెరగడము. అంటే రవి శనులు కాంబినేషన్ అద్భుతం. శని బుధులు కాంబినేషన్, రవితో కలిసిన శని బుధులు ఉన్నారు కదా, శని బుధులు కాంబినేషన్ రచయితగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. మాటలు కాదు కదండి, ఒక్కొక్క కాంబినేషన్ గుర్తుపెట్టి చెప్పాలి కదా. శని బుధులు కాంబినేషన్ రచయితలుగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడము, మీ డైలాగులతోటి, మీ యొక్క సంభాషణతోటి జనాన్ని ముగ్ధులు చేయడము, ధన సంపాదన పెరగడము, మీకు గౌరవం పెరగడము, గుర్తింపు రావడం ఖచ్చితంగా ఉండి తీరుతుందనడంలో సందేహం లేనే లేదు. ఈ రవి బుధులు కాంబినేషన్ చెప్పాను కదా, డాక్టర్స్ వృత్తిలో ఉన్న, అంటే డాక్టర్స్ అంటే ఏంటంటే కుంభరాశి డాక్టర్స్ వృత్తికి కూడా కాంబినేషను డాక్టర్స్. ఎందుకంటే డాక్టర్ రవి కుంభంలో ఉంటే డాక్టర్స్ అవుతారు చూడండి, చాలామందికి ఉంటాయి కాంబినేషన్. రవి బుధులు కాంబినేషన్ అంటే మంచి డాక్టర్స్గా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారని చాలామంది కాంబినేషన్స్ ఉన్నాయి. కానీ సప్తమ స్థానంలో రాహు ఉండడం, సప్తమాధిపతి అష్టమంలో ఉండడం వలన భర్తకు కానీ భార్య కానీ చిన్న చిన్న ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. అలా ఏప్రిల్ నెల ఆఖరి వరకు ఉంటాయి. అవి సామాన్యమేనండి. భగవంతుడు మీకు ఉన్నాడు, అమ్మవారు ఉన్నారు, ఈశ్వరుడు ఉన్నాడు. ఈశ్వరాభిషేకము, అమ్మవారి పూజలు, వెంకటేశ్వర ఆరాధన చేసుకోవడం వలన ఈ భర్త గారికి కానీ మీకు కానీ చాలా బాగుంటుంది అన్నారు, సందేహం లేదు. ఎందుకంటే శని అష్టమ స్థానం చూసుకుంటాడు కదా, అష్టమాధిపతి ఉచ్చలో ఉన్నాడు మళ్ళీని. అంటే అష్టమ స్థానంలో గురుడున్న సప్ అంటే కేంద్రాధిపతి పాపి అష్టమంలో ఉంటే యోగిస్తాడు. అష్టమాధిపతి ఉచ్చ స్థితిలో ఉన్నాడు అంటే మీకు కన్ఫ్యూజన్గా ఉంటుంది. అంటే తలవంతలంగా వచ్చే ధనయోగము, సేవకా జనము, వాహనాలు ఇవన్నీ కూడా మీకు సంప్రాప్తిస్తాయి. ఆరోగ్య విషయంలో కొద్దిగా ఇబ్బందులు పడరు, ఇబ్బందులు పడినా సక్సెస్ఫుల్గానే ఉంటుంది. భాగ్యాధిపతి నైన్త్ హౌస్ లార్డ్ శుక్రుడు, ఇక్కడి నుంచి చెప్పాలండి, శుక్రుడు కాంబినేషను బ్రహ్మాండంగా ఉంది కాబట్టి, ఆ శుక్రుడు ఎక్కడ పంచమ స్థానంలో ఉన్నాడు కాబట్టి, భాగ్యాధిపతి పంచమ స్థానంలో ఉన్నాడు కాబట్టి చదువు రీత్యా విదేశాలు వెళ్తారు, డెవలప్మెంట్స్ ఉంటాయి. మీ ఉద్యోగాల రీత్యా, వ్యాపారాల రీత్యా, సినిమా షూటింగ్ల రీత్యా విదేశ పర్యటన ఖచ్చితంగా చేస్తారు. ముఖ్యంగా భాగ్యస్థానం బాగుందంటే శుక్రుడు ఉన్నాడు కాబట్టి మీకు గంగాస్థానం చేయిస్తూ ఉంటాడు. రవి కానీ రాహు కానీ వీళ్ళు కాంబినేషన్స్ దశమంలో ఉన్న భాగ్యంలో ఉన్న మీకు గంగాస్థానం చేయిస్తూ ఉంటారు. మీకేంటి, మీ రాశికి నైన్త్ హౌస్ లార్డ్ శుక్రుడు కూడా అయ్యాడు కాబట్టి యోగవంతమైనది అని చెప్పచ్చు, ఖచ్చితంగా బాగుంటుంది. భాగ్యస్థానం చాలా డెవలప్మెంట్స్ ఉంటాయి. దశమ స్థానం చూసుకుంటే 10th house lord కూడా బాగున్నాడు కదా. 10th house lord ఎక్కడున్నాడు? మీకు షష్టమంలో ఉన్నాడు. అంటే సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే గేయ రచయితలు బ్రహ్మాండంగా సక్సెస్ అవుతారు. రచయితలు సక్సెస్ఫుల్గా ఉంటారు మీరు. ఎందుకంటే శని బుధులు కాంబినేషన్ కదా, 10th house lord లగ్నాధిపతి 10th house lord బ్రహ్మాండంగా పంచమంలోనూ ఆరో భావంలో ఉన్నారు. సక్సెస్ రేట్ బాగుంటుంది. బుధుడు ఆరో భావంలోనూ గురుడేమో అష్టమంలో ఉండడం సక్సెస్, మంచిది, యోగవంతమైన కాలం. అంటే కర్మ పనులు బాగా చేస్తారు, విష్ణువు ఆరాధన చేసుకుంటారు. ముఖ్యంగా మీరు వెంకటేశ్వర దర్శనం చేసుకోవడము, సూర్య భగవాన్ ఆరాధన, రథసప్తమి వస్తుంది కదండి, అది ఒక ఎపిసోడ్ చేస్తున్నాను టీవీ, అదే మొత్తానికి వస్తుంది అది, దాంట్లో మనం చేద్దాము ఖచ్చితంగా. సూర్య భగవాన్ ఆరాధన ఎలా చేయాలి అనేది అద్భుతంగా ఉంటుంది. ఆ ఆరాధన చేసుకోవడం వలన యోగం ఉంది. 12th house lord కదా మీకు అయ్యాడు కదా, 12th house lord సప్తమంలో ఉన్నాడు, 12th house lord ఆరో భావంలో ఉన్నాడు. సో ఆరో భావంలో 14, 13 వరకు ఉంటాడు కాబట్టి ప్రతి విషయంలో సక్సెస్ రేట్ ఉంటుంది, డౌటే లేదు. ఈ విధంగా మీ యోగవంతమైన కాలము. పైగా 11వ భావాధిపతి బాగుండడం, చంద్రుడు అయ్యాడు కదా, చంద్రుడు పాపి అవుతాడు. కానీ ఏ భావంలో ఉన్నా మీ యోగవంతమైన చెప్పచ్చు. ఎందుకంటే 10, 11 స్థానాధిపతులు బాగుండడము, అలాగే అష్టమ స్థానం బాగుండడము వలన, 11వ భావాధిపతి కూడా బాగుండడం వలన ముఖ్యంగా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు సరయూ నదిలోనూ గంగా స్నానం చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. శ్రీరామచంద్రుడి దర్శనం అయోధ్య చేసుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మీకు సూర్యభగవాన్ ఆరాధన అంటే రవి బాగున్నాడు కదండి, రవి బాగున్నాడు అంటే సూర్య ఆరాధన చేసుకోవడము, అలాగే విష్ణు గురుడు బాగున్నాడు కాబట్టి మీకు విష్ణు ఆరాధన చేసుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏదేమైనా కన్యా రాశి వాళ్ళకి ఆరో భావం చాలా టెరిఫిక్గా బ్రహ్మాండంగా ఉంది, ఐదో భావం బాగుంది. అంటే మీకు రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, వ్యాపార సంస్థలో ఉన్న వాళ్ళకి, రచయితలకి మీ డైలాగులతో మంత్రముగ్ధులు చేస్తారట. శనిబుధులు, రవిబుధులు, డాక్టర్స్, ఇవన్నీ విధంగా మీరు ఏ విధంగా ఉన్నా, ఏ వృత్తిలో ఉన్నా కూడా వ్యాపార అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. ముఖ్యంగా పొలిటికల్ రంగంలోనూ, అలాగే ఐరన్, స్టీల్, కోల్ ఆ వ్యాపారాలు ఉంటాయి కదా, వాటిల్లో కూడా మీరు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు అందులో సందేహం లేదు. కన్యా రాశి వాళ్ళకి లగ్నంలో మీ రాశిలోనే కేతు ఉండడం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు ఫేస్ చేస్తారు. సప్తమంలో రాహు ఉండడం వల్ల ఇబ్బందులు అవుతాయి తప్ప మీరు ప్రతి పనిలోనూ సక్సెసే ఉంటుంది. మీకు ఆరో భావంలో ఉన్న శని రవులు, రవిశనులు, బుధుడు కాపాడతారు మిమ్మల్ని. ప్రతి రంగంలో విజయం సాధిస్తారు. ఎందుకంటే ఆరో భావ లగ్నాధిపతి ఆరో భావంలో ఉండడము, సప్తమాధిపతి అష్టమంలో ఉండడం ఖచ్చితంగా కరెక్టే. కాబట్టి మీరు అన్ని రంగాల విజయం సాధిస్తారు. సూర్యారాధన చేయండి, అమ్మవారి యొక్క పూజలు చేయండి, వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోండి, అన్ని రంగాల్లోనూ విజయం సాధిస్తారనడంలో సందేహం లేదు.